తెలుగు సినీ పరిశ్రమ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఎలాంటి బెట్టింగ్ యాప్లకు ప్రచారం కల్పించరాదని ఏకగ్రీవంగా తీర్మానించినట్లు ప్రముఖ నిర్మాత దిల్ రాజు వెల్లడించారు. సినిమా పైరసీ ముఠాలకు బెట్టింగ్ యాప్లకు మధ్య సంబంధాలు బయటపడడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన స్పష్టం చేశారు. హైదరాబాద్ లో పైరసీకి వ్యతిరేకంగా పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో దిల్ రాజు పాల్గొన్నారు. పైరసీ వల్ల ప్రభుత్వ ఆదాయానికి తీవ్రంగా నష్టం వాటిల్లుతోందని దిల్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ ను ఒక గొప్ప సినిమా హబ్ గా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నారని, అయితే ఆ లక్ష్యానికి పైరసీ అనేది పెద్ద అడ్డంకిగా మారిందని దిల్ రాజు పేర్కొన్నారు. పైరసీని అరికట్టడంలో హైదరాబాద్ పోలీసులు చేస్తున్న కృషిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ పోరాటంలో పోలీసులకు సినీ పరిశ్రమ పూర్తి మద్దతిస్తుందని హామీ ఇచ్చారు.